Hi friends, welcome to our channel Telugu Muchata. Child artist గా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు మానస్. ఇక ఆ తర్వాత వెండి తెరపై, బుల్లితెరపై కూడా నటిస్తూ తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్నారు. అయితే కోకిలమ్మ అనే సీరియల్ తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమైన మానస్ ఇక ఆ తర్వాత కార్తీక దీపం, తెలుగు బిగ్ బాస్, అలాగే ప్రస్తుతం బ్రహ్మముడి సీరియల్లో రాజ్ పాత్రలు అలరిస్తున్నారు. అయితే మానస్ శ్రీజ అనే అమ్మాయితో ఏడడుగులు వేసిన సంగతి తెలిసిందే. ఇక తాజాగా వీరిద్దరూ తల్లిదండ్రులు కాబోతున్నట్లు గుడ్ న్యూస్ ను కూడా అభిమానులతో పంచుకున్నారు. శ్రీజ సీమంత వేడుక కూడా కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల మధ్య ఎంతో గ్రాండ్ గా జరుపుకున్నారు. అయితే తాజాగా మానస్ ఓ గుడ్ న్యూస్ ను అభిమానులతో షేర్ చేసుకున్నారు. తనకు పండంటి మగబిడ్డ జన్మనిచ్చినట్లు, తల్లి బిడ్డ కూడా క్షేమంగా ఉన్నట్లు సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు, సినీ ప్రముఖులు, బుల్లితెర నటీనటులు సైతం మానస్ దంపతులకు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. మరి మీరు కూడా మానస్ కి కంగ్రాచులేషన్స్ తెలియజేయాలనుకుంటే కంగ్రాచులేషన్స్ అని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.